నిలువబెట్టుకున్నది. జారిపడ్డ చోటునే వదిలివేయక వెదకి పలకరించి నిలువబెట్టుకున్నది. గాయము మాన్పిన స్వస్థత కూర్చిన, గాయము మాన్పిన స్వస్థత కూర్చిన దివ్య ప్రేమది యేసు నాకు వరమది. దివ్య ప్రేమది యేసు నాకు వరమది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. కృంగదీయు బాధలో ముఖము దాచక మనవి అనుగ్రహించి కృపను చూపుచున్నది. కృంగదీయు బాధలో ముఖము దాచక మనవి అనుగ్రహించి కృపను చూపుచున్నది. అక్కరా తీర్చిన ధైర్యము నింపిన, అక్కరా తీర్చిన ధైర్యము నింపిన వింత ప్రేమది యేసు నాకు వరమది. వింత ప్రేమది యేసు నాకు వరమది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. స్థితిని పరిగణించక గతము చూడక, స్థితిని పరిగణించక గతము చూడక, నీవు కోరుకున్న రీతి ఎంత అద్భుతం. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. హల్లెలూయా.
మంచిది. చక్కగా పాట పాడి వినిపించిన బిడ్డలను దేవుడు దీవించును గాక. అందరూ దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పాటలు చాలామంది అడుగుతూ ఉన్నారు. దేవుని చిత్తమైతే రాత్రికి ఇస్తాను, రేపు రాత్రికి. ఈ సమయంలో మా సంఘ సహోదరి రవికళ వచ్చి ఒక పాట పాడి వినిపిస్తుంది.
నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా, నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా. నన్ను వధువుగా నీవు ఎన్నుకున్నావు, నీ పోలికలో చేసావయ్యా. నన్ను వధువుగా నీవు ఎన్నుకున్నావు, నీ పోలికలో చేసావయ్యా. ఎందుకు పనికి రాని ఈ ఎండిన ఎముకలోన నీ జీవం పోసి నన్ను లేపితివే. ఎందుకు పనికి రాని ఈ ఎండిన ఎముకలోన నీ జీవం పోసి నన్ను లేపితివే. నా శక్తి కాదయ్యా, నా బలము కాదయ్యా, ఇది పలుకబడిన వాక్యం యేసయ్యా. నా శక్తి కాదయ్యా, నా బలము కాదయ్యా, ఇది పలుకబడిన వాక్యం యేసయ్యా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా. నన్ను వధువుగా నీవు ఎన్నుకున్నావు, నీ పోలికలో చేసావయ్యా. నన్ను వధువుగా నీవు ఎన్నుకున్నావు, నీ పోలికలో చేసావయ్యా.
ఈ చివరి కాలంలోన ప్రవక్త బ్రన్హాం ద్వారా ఏడు ఉరుముల మర్మం వధువుకు తెలిపితివే. ఈ చివరి కాలంలోన ప్రవక్త బ్రన్హాం ద్వారా ఏడు ఉరుముల మర్మం వధువుకు తెలిపితివే. నా జ్ఞానం కాదయ్యా, నా స్వబుద్ధి కాదయ్యా, ఇది ముద్రలు తెరిచిన వాక్యం యేసయ్యా. నా జ్ఞానం కాదయ్యా, నా స్వబుద్ధి కాదయ్యా, ఇది ముద్రలు తెరిచిన వాక్యం యేసయ్యా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా. నన్ను వధువుగా నీవు ఎన్నుకున్నావు, నీ పోలికలో చేసావయ్యా. నన్ను వధువుగా నీవు ఎన్నుకున్నావు, నీ పోలికలో చేసావయ్యా. బలిష్ఠుడైన దూత దిగి వచ్చిన కాలంలోన నీ వధువుల వాక్యం కుమ్మరించితివే. బలిష్ఠుడైన దూత దిగి వచ్చిన కాలంలోన నీ వధువుల వాక్యం కుమ్మరించితివే. నా ఎన్నిక కాదయ్యా, నాదేది కాదయ్యా, నీవు బయలు పడిన వాక్యం యేసయ్యా. నా ఎన్నిక కాదయ్యా, నాదేది కాదయ్యా, నీవు బయలు పడిన వాక్యం యేసయ్యా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా. నన్ను వధువుగా నీవు ఎన్నుకున్నావు, నీ పోలికలో చేసావయ్యా. నన్ను వధువుగా నీవు ఎన్నుకున్నావు, నీ పోలికలో చేసావయ్యా. నీ పోలికలో చేసావయ్యా. హల్లెలూయా.
మంచి దేవుని స్తోత్రం. చక్కగా పాట పాడి వినిపించినటువంటి సహోదరుని దేవుడు దీవించునుగాక. హల్లెలూయా. అందరూ దేవుని స్తోత్రం చెప్దాం. అందరూ మరోసారి గట్టిగా హల్లెలూయా. మరి సమయం అవుతుంది కనుక పాటలు పాడేవారు నాలుగైదు చరణాలు కాకుండా పల్లవి రెండు చరణాలు మాత్రమే పాడండి. మరి చిన్నమీరం ఈ ప్రాంతానికి చెందినటువంటి ప్రియాంక సిస్టర్ వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. రెండమ్మ.
Praise Lord, hallelujah. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు.
స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమె. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమె. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. మహాశ్రమలలో వ్యాధి బాధలలో సహనము చూపి స్థిరముగా నిలచిన యోబు వలెనే జీవించెదను. మహాశ్రమలలో వ్యాధి బాధలలో సహనము చూపి స్థిరముగా నిలచిన యోబు వలెనే జీవించెదను. అద్వితీయుడు, ఆది సంభూతుడు, దీర్ఘశాంతుడు మన ప్రభు యేసే. అద్వితీయుడు, ఆది సంభూతుడు, దీర్ఘశాంతుడు మన ప్రభు యేసే. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమె. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమె. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. ప్రార్థన శక్తితో ఆత్మబలముతో లోకమునకు ప్రభువును చాటిన దానియేలు వలె జీవింతును.
ప్రార్థన శక్తితో ఆత్మ బలముతో లోకమునకు ప్రభువును చాటిన దానియేలు వలె జీవింతును. మహోన్నతుడు మన రక్షకుడు, ఆశ్రయదుర్గము మన ప్రభు యేసు. మహోన్నతుడు మన రక్షకుడు, ఆశ్రయదుర్గము మన ప్రభు యేసు. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును ఆమేన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు.
మంచి దేవుని స్తోత్రం కలుగును గాక. పాటలు పాడి వినిపించిన చిన్నమీరం గ్రామస్తులు ఆ బిడ్డలను దేవుడు దీవించును గాక. మరొక సిస్టర్ మణి, తర్వాత కమతవానిగూడెం నుంచి వచ్చినటువంటి డానీ సిద్ధంగా ఉండాలి. ఇక పాటలు సమయానికి కూటాన్ని ముగించాలి కనుక పది గంటలకి క్లోజ్ చేయాలి. ఎనిమిదిన్నరకి వాక్యాన్ని ఇచ్చేస్తాను. ఎవరైనా పాడాలనుకుంటే రేపు సాయంకాలం ఇస్తాను. దయచేసి మా యొక్క మనవిని గమనించి రేపు త్వరగా మీరు వస్తే త్వరగా పాటలు అందరు అడిగితే అందరికి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను నేను. మరి ఒక చరణం, రెండు పల్లవీలు, పల్లవి, రెండు చరణాలు పాడాలి. దయచేసి గమనించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం.
ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది, కనులు నిన్నే చూడాలని, మనసు నిన్నే చేరాలని, కనులు నిన్నే చూడాలని, మనసు నిన్నే చేరాలని, నా తోడుగా నీవు ఉండాలని ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది, ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది. రక్తమే కాచావు, నీతిగా నిలిచావు, నిందలే మోసావు, రక్షగా ఉన్నావు, రక్తమే కాచావు. నే మరువలేను నీ త్యాగము, నే విడువలేను నీ మార్గము, నే మరువలేను నీ త్యాగము, నే విడువలేను నీ మార్గము. నీ కృపా దీవెన పొందాలని ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది, ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది.
జీవమై ఉన్నావు, జీవితం నిచ్చావు, ప్రేమనే పంచావు, ప్రాణమే విడిచావు. జీవమై ఉన్నావు, జీవితం నిచ్చావు, ప్రేమనే పంచావు, ప్రాణమే విడిచావు. ఏమి ఇవ్వగలను నీ ప్రేమకు, అపురూపమైన నీ కరుణకు. ఏమి ఇవ్వగలను నీ ప్రేమకు, అపురూపమైన నీ కరుణకు. హృదయమే ప్రేమతో ఇవ్వాలని ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది, ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది. కనులు నిన్నే చూడాలని, మనసు నిన్నే చేరాలని, కనులు నిన్నే చూడాలని, మనసు నిన్నే చేరాలని, నా తోడుగా నీవు ఉండాలని ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది, ఆశగా ఉన్నది యేసయ్యా, ఆశగా ఉన్నది. Praise the Lord. Hallelujah.
మంచి దేవునికి స్తోత్రం. చక్కగా పాట పాడి వినిపించిన సహోదరుని దేవుడు దీవించునుగాక. అందరూ రెండు చేతులు ఎత్తి దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. కమతవాని గుడి నుంచి వచ్చినటువంటి సోదరుడు డానీ వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడు. బ్రదర్స్ పల్లవి రెండు చరణాలు.
హల్లెలూయా. కంటికి రెప్పలా కాచిన దేవుడా, కునుకక నిద్రించక దాచిన దేవుడా, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము, నీకే స్తోత్రము. నీ కను దృష్టి నాపై నిలిపి, నీ కను పాపవలె నన్ను కాపాడిన కరుణామయా. నీ కను దృష్టి నాపై నిలిపి, నీ కను పాపవలె నన్ను కాపాడిన కరుణామయా. కంటికి రెప్పలా కాచిన దేవుడా, కునుకక నిద్రించక దాచిన దేవుడా, కంటికి రెప్పలా కాచిన దేవుడా, కునుకక నిద్రించక దాచిన.